Jagan మొన్న చెప్పింది ఏంటి, Jagan టూ పాయింట్ ఓ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక యాప్ అయితే రిలీజ్ చేస్తున్నాం, అందులో మొత్తం అందరూ మీ ఫిర్యాదులు నమోదు చేయండి, ఎవరి మీద ఎవరు ఎవరిని టార్గెట్ చేశారు, ఏ అధికారి హిం హింసిస్తున్నారు, చిత్రహింసలు పెడుతున్నారు, ఇవన్నీ వాళ్ళ పేర్లతో అవసరమైతే వాళ్ళ ఫోటోలతో చేయండి, ఒక డేటాబేస్ రెడీ చేసుకొని మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆ అధికారి ఎక్కడున్నా సరే వాళ్ళ మీద కేసులు పెడతాం, వదిలేది లేదు అనేది. అయితే ఇది నాలుగేళ్ల తర్వాత జరిగే పని, అది కూడా వైసీపీ అధికారంలోకి వస్తే. Chandrababu నాయుడు గారు అయితే ఆ పని ఇప్పుడే మొదలు పెట్టేశారు. వైసీపీ హయాంలో ఏ అధికారులు ఏం చేశారు అనేది వాళ్ళ మీద ఆల్రెడీ విచారణ, కేసులు ఇవన్నీ కూడా మొదలవుతున్నాయి. అయితే ప్రధానంగా ఈ క్రమంలోనే గతంలో నంద్యాల ఎస్పీగా పనిచేసిన రఘువీర్ రెడ్డికి రెడ్డిపై విచారణకు ఇద్దరు అధికారులు నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఎందుకు అంటే అప్పట్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నంద్యాల ఎన్నికల ప్రచారానికి అప్పట్లో అప్పుడు విపక్షంగా ప్రస్తుతం చంద్ర ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారు వెళ్ళారు. ఈ పర్యటనకు ఆయన ముందస్తుగా అనుమతి తీసుకున్నారు. అయితే అదే సమయంలో సినీ నటుడు అల్లు అర్జున్ కూడా నంద్యాల వచ్చారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్ప రవిచంద్రారెడ్డికి మద్దతు పలికేందుకు వచ్చిన అల్లు అర్జున్ ర్యాలీగా ఆయన ఇంటికి వెళ్లారు. దీనికి అనుమతి లేకపోవడంతో అప్పట్లో ఈసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. Chandrababu ర్యాలీకి పోటీగానే వైసీపీ అల్లు అర్జున్ని పిలిపించింది అనేది అప్పట్లో టీడీపీ చేసిన ఆరోపణ. అలాగే ఎన్నికల సంఘం ఆదేశాలతో అప్పట్లోనే అల్లు అర్జున్పై కేసు నమోదు చేశారు అప్పటి ఎస్పీ రఘువీర్ రెడ్డి. అలాగే ఆయన్ని విధుల నుంచి కూడా తప్పించారు అప్పట్లో. సో ఇప్పుడు దీని మీద కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వీఆర్లో కొనసాగుతున్న రఘువీర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన మీద తాజాగా విచారణ జరపాలి అనేది ప్రభుత్వం ఆదేశించింది. ఈసీ ఆదేశాల ప్రకారం రఘువీర్ రెడ్డిపై వచ్చిన ఆరోపణలపై విచారణకు ఇంటెలిజెన్స్ ఐజీ పిహెచ్డి రామకృష్ణను విచారణాధికారిగా నియమించింది. అలాగే అనంతపురం డీఐజీ శివుని ప్రెజెంటింగ్ ఆఫీసర్గా నియమించారు. అలాగే రఘువీరారెడ్డిపై నమోదైన అభియోగాలపై విచారించి నివేదిక సమర్పించాలని సిఎస్ విజయానంద్ తాజాగా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు ఇదే చర్చనీయాంశమైంది. అంటే Jagan గారు చెప్పి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు హింట్ ఇచ్చారేమో అని చెప్పాలి. ఈ అధికారులు ఎక్కడున్నా సరే, వీఆర్ఎస్లో ఉన్న రిటైర్ అయిపోయినా సరే వాళ్ళని తీసుకొస్తాం, వాళ్ళ మీద కేసులు పెడతాం, విచారిస్తా ఉన్నారు. ఇప్పుడు సేమ్ అదే పని చేస్తున్నారు. ఈయన ఆల్రెడీ వీఆర్ఎస్లో ఉన్నారు, సస్పెండ్ అయి ఉన్నారు రఘువీర్ రెడ్డి. ఈయన్ని ఇప్పుడు మళ్ళీ పిలిచి ఇప్పుడు విచారిస్తున్నారు. అప్పుడు ఆ సమయంలో ఆయన ర్యాలీకి అనుమతి లేదు, అల్లు అర్జున్ ర్యాలీకి. అయినా ఆయన ర్యాలీకి ఎవరు అనుమతించారు ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు విచారణలో తేలబోతున్నాయి. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో చేస్తాడన్న పని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టేసింది. మరి ఈ వరుసలో ఇంకెంతమంది అధికారుల మీద ఇలాంటి కేసులు పెడతారో, ఇలాంటివి విచారణకు హాజరు కావాల్సి వస్తుందో, ఇవన్నీ కూడా ఇంకా ముందు ముందు చూడాలి.